నమస్తే, welcome to S eight news. Tuni నియోజకవర్గంలో సైకిల్ స్పీడ్ కు వైకాపా బేజారెత్తిపోతుంది. రానున్న స్థానిక ఎన్నికలపై గురిపెట్టిన తెలుగుదేశం పార్టీ ఆకాష్ భలే వర్కౌట్ అవుతుంది. పంచాయతీ మండల ఎన్నికల్లో క్లీన్ స్వీప్ టార్గెట్ గా గ్రామ నాయకత్వాలు అరమిరికలు లేకుండా కలిసొచ్చే వారిని కలుపుకుని తెలుగుదేశం తీర్థమిస్తున్నారు. తాజాగా తుని మండలం రాపాక నుంచి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. మండల టీడీపీ అధ్యక్షుడు చింతంనేడి అబ్బాయి అధ్యక్షతన ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య సమక్షంలో వైసీపీకి చెందిన నలభై కుటుంబాలకు చెందిన వంద మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ సీనియర్ నేత యనమల రాజేష్ పసుపు కండువాలు వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు కాళ్ల రాంబాబు, కాళ్ల లోవరాజు, లోకవరపు శ్రీను, కరే శ్రీనివాసరావు, గంటల సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈరోజు మన రాపాక గ్రామంలో ఈరోజు ఎందుకంటే మన పార్టీ వచ్చిన దగ్గర నుండి కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు, మన పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు గారి ఆధ్వర్యంలో ఇప్పటికే మన సుమారు పాతి లక్షల రూపాయలు డెవలప్మెంట్ కింద తీసుకోవడం జరిగింది, రోడ్ల కింద. అలాగే ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి మనకి తల్లి వందనం వేయడం జరిగింది. రైతు భరోసాలు, అన్నదాత సుఖీభావాలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మన బస్సు కార్యక్రమం, ఇంటింటికి గ్యాస్ కనెక్షన్లో సుమారుగా ఐదు వందల ఎనభై మందికి గ్యాస్ కనెక్షన్లు కంటిన్యూగా రెండేళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ అన్నింటితో పాటు మన గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి చూసి మన గౌరవ ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి ఈ రోజు రాపాక గ్రామంలో సుమారుగా నలభై ఐదు మంది జాయిన్ అవ్వడానికి మా ముందుకి విన్నపాలు పెట్టడం, యూత్ లీడర్ ఈయన పార్టీకి రాజీనామా చేసి ఈరోజు ఈ ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది నాన్న. అలాగే గూడుపు గోవింద్ గారు, గూడుపు నాగ్ గారు, గూడుపు రాజు గారు, గూడుపు అప్పలగారు గారు, కీర్తి వనంబాబు గారు, గంటల వెంకన్న గారు, సొర్రు నాగేశ్వరరావు గారు, పైరు లోకరాజు గారు, పొలగాని గోవింద్ గారు, అలాగే మన పేట లీడర్ అయినటువంటి కాళ్ళ రాంబాబు గారు, కాళ్ళ రామరాజు గారు ఆధ్వర్యంలో కూడా పేట నుండి భారీగా వచ్చి ఈ రోజు యూత్ అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగిందండి. అలాగే మేత రాజుబాబు గారు, గండా దేవుడు గారు, మాసా రామరాజు గారు, మాసా రమణ గారు, విప్పాల అజయ్ గారు, కాళ్ళ చీటకమ్మ గారు, కాళ్ళ అర్జున్ గారు, కాళ్ళ దావీద్ గారు, గుడాల కొండబాబు గారు, గుడాల సత్యనారాయణ గారు, మురదా మహేష్ గారు, కాళ్ళ చక్రి గారు, ఎంబిల్లి వీరబాబు గారు, లోకవరపు శ్రీని గారు, లోకవరపు నాగేశ్వరరావు గారు, కంచర్ల బాబు గారు, లోకవారపు నారాయణ గారు, మాసా శివప్రసాద్ గారు, దుప్పటి శివ గారు, కాళ్ళ ప్రకాష్ గారు, కాళ్ళ నాగ
బాగా ఉంటే మాకు ఫైవ్ పర్సెంట్ ఉందండి. కాకపోతే ఇంకా సమస్యలు ఏంటంటే మా ఊళ్ళో చాలా ఉన్నాయండి. మీకు లెటర్ పూర్వకంగా ఇస్తాం మేడం గారు.
వనబాబు రాబే రే గోవింద్ వనబాబు తీసురా దా దా.
మా రాపాక గ్రామస్తులందరికీ కూడా నా నమస్కారాలు.
పార్టీలకి రాజీనామా చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే యనమల దివ్య గారి మీద నమ్మకంతో మీరు ఇందులో జాయిన్ అవుతున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున అభినందనలు, కృతజ్ఞతలను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మూడు, ఈ రోజు చేస్తున్నటువంటి తుని నియోజకవర్గంలో గత ఏ ప్రభుత్వాలు అవనివ్వండి, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఏ ఎమ్మెల్యే గారు ఉన్నా ఇంత ఆదర్శవంతంగా కానీ ఇంత నీతి నిజాయితీలతోటి ఇన్ని కార్యక్రమాలు ఈ రోజు సంవత్సరంలోనే కూడా సంవత్సరంన్నర పూర్తి అవ్వకుండా ప్రతి గ్రామంలోని సీసీ రోడ్లు అవనివ్వండి, డ్రైన్లు అవనివ్వండి, అలాగే అన్ని తల్లికి వందనం అవనివ్వండి, అన్ని కార్యక్రమాలు అన్నదాత సుఖీభవ అవనివ్వండి, ఎంతో పారదర్శకతోటి, నీతితోటి, నిజాయితీతోటి, అలాగే ఏ గ్రామం నుంచి వచ్చినా కూడా ఎంతో అభిమానంతో, ఆప్యాయతతో పలకరించి ఈ రోజున ఎమ్మెల్యే గారు తుని నియోజకవర్గంలోనే మనందరికీ కూడా ఒక నమ్మకస్తురాలుగా ఎంతో అభిమానం సంపాదించుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజున మీరందరూ కూడా రాపాక నాయకుల మీద ఉన్నటువంటి నమ్మకం, ఎమ్మెల్యే గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో జాయిన్ అవుతున్నందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, అందరూ కూడా లైన్ గా ఒక్కొక్కరు పిలుస్తారు, మీరందరూ వచ్చి.